మా ప్రెస్ మీట్ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి మా జరిగిన మా బాధలో అలాగే మాకు జరుగుతున్నటువంటి అన్యాయంలో మాకు సాయం చేయడానికి వచ్చిన ఈ పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు సారిపల్లి గణేష్ అండి. మాది ముదపాక గ్రామ పంచాయతీ, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. గత ఎనిమిది సంవత్సరాల నుంచి అంటే సుమారుగా రెండు వేల పదహారులో టీడీపీ గవర్నమెంట్ గౌరవశ్రీ నారాయణ నారాయణ సారీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ పూలింగ్ ఒక స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరైతే డీ పట్టా రైతులు ఉన్నారో అలాగే ఆక్రమించిన ఆక్రమణ చేసుకొని భూమి మీద వ్యవసాయం చేసుకునే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ భూమిని ప్రభుత్వం వారు తీసుకొని దాన్ని అభివృద్ధి చేసి లేఅవుట్ వేసి దాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఎవరైతే ఆక్రమణదారులు అలాగే డీ పట్టా అసైన్డ్ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎల్ఓపిసిలు ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికేట్లు ఇచ్చి తర్వాత కన్వెన్స్ డీడీలు చేసి వాళ్ళకి సర్వ హక్కులు అంటే రిజిస్ట్రేషన్ హక్కును కల్పిస్తూ ఎకరాకి డీ పట్టా అయితే తొమ్మిది వందల గజాలు, అలాగే ఆక్రమణదారుడు కనుక అయితే వాళ్ళకి నాలుగు వందల యాభై గజాలు చొప్పున వాళ్ళకి తిరిగి అభివృద్ధి చేసినటువంటి రీకాన్స్టిట్యూషన్ ప్లాట్స్ ఇచ్చి ఆ రైతులకి న్యాయం చేయాలనే ఒక సదుద్దేశంతో ఆ రోజు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ని అప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది రెండు వేల పదహారో సంవత్సరంలో. దానికి ఒక జీవోని రిలీజ్ చేసి ఆ జీవో ప్రకారం మార్గదర్శకాలని అధికారులకు పంపించి సుమారుగా ఒక్క మన విశాఖపట్నంలోనే ఆరు వేల ఎకరాలకు పైగా సుమారుగా నేను చెప్తున్నాను సార్, అలాగే పన్నెండు గ్రామ పంచాయతీల్లో ఈ ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని చేయడం జరిగింది. అందులో ఒక భాగమే మా ముదపాక గ్రామ పంచాయతీలో కూడా సుమారుగా మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై ఎకరాలు సుమారుగా కొన్ని సర్వే నంబర్లో భూ సమీకరణ చేసి అక్కడ సర్వే చేసి ఎవరైతే రైతులు ఉన్నారో డీ పట్టా రైతులు ఎంతమంది అలాగే ఆక్రమదారులు ఎంతమంది అనేది గుర్తించి సర్వే చేసి సర్వే లిస్టులు తయారు చేసిన తర్వాత ఎల్ఓసీలు ఇచ్చి తర్వాత కన్వెన్స్ డేట్లు చేసి ఆ రైతులకి తిరిగి రిజిస్ట్రేషన్ హక్కును కల్పించడమే ఈ స్కీమ్ యొక్క పూర్తి ఉద్దేశం. ఒక మంచి పద్ధతి ద్వారా వాళ్ళకి ఒక భరోసా కల్పించడం జరిగిందో, అట్ the same time ఎవరైతే నిరుపేదలు సొంత ఇల్లు కూడా లేని వాళ్ళకి వాళ్ళకి మా దగ్గర తీసుకున్నటువంటి ల్యాండ్ నుంచి మిగులు భూమి ఎకరాకి నాలుగు వేల వందలు సుమారు గజాలు వస్తుంది. అందులో మాకు తొమ్మిది వందల గజాలు ఇచ్చేస్తే మిగతా ఉన్నటువంటి భూమిని నిరుపేదలైన సొంత ఇల్లు లేని ఎంతోమంది నిరుపేదలకి ఇల్లులు ఇచ్చి వాళ్ళకి అక్కడ కాలనీలు కట్టే విధానం ఈ స్కీమ్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత మాతో పాటు నిరుపేదలకు కూడా ఇల్లులు వస్తున్నాయి. సో ఇలాంటి ఒక మంచి పథకానికి ఖచ్చితంగా మనందరం కూడా ముందుకు రావాలని చెప్పి మా ముదపాక గ్రామ పంచాయతీలు అందరం కూడా ఆ రోజు మేమందరం ఒక తీర్మానానికి వచ్చి, అయితే ఈ స్కీమ్ ప్రకారం ఫస్ట్ ఏంటంటే ఏ గ్రామ పంచాయతీలు అయితే ల్యాండ్ పూలింగ్ మనం చెయ్యాలనుకున్నాం, భూ సమీకరణ చేసి అక్కడ మనం కాలనీలు ఇచ్చి పేదలకు ఇల్లులు ఇవ్వాలి, వాళ్ళకి రీకాన్స్టిట్యూషన్ ప్లాట్స్ ఇవ్వాలని అయితే అనుకున్నారో ఆ గ్రామంలో ముందుగా ఒక సమావేశం పెట్టాలి. గ్రామ సభలు నిర్వహించి ఈ స్కీమ్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకి ప్రజలకి తెలియజేసి వాళ్ళు పూర్తిగా సమ్మతించి వాళ్ళు మేము ఇస్తామని ముందుకు వచ్చినప్పుడు ల్యాండ్ పూలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ రోజు మా ముదపాక గ్రామ పంచాయతీలో పలుమార్లు పలుమార్లు అంటే రెండు మూడు సార్లు గ్రామ సభలు నిర్వహించారు. రైతులందరి దగ్గర కూడా కన్సెంట్ తీసుకోవడం జరిగింది. కాకపోతే నా పట్టా ఇది, నా ఆధార్ కార్డు ఇది, నా ఫోటో ఇది, నా భూమిలో నేను తీసుకున్నటువంటి ఫోటో, నా చుట్టుపక్కల ఉన్నటువంటి నలుగురు రైతులకు సంబంధించినటువంటి హద్దుదారులకు సంబంధించినటువంటి పంచనామా, వీటన్నిటితో కలిపి పూర్తిగా సమగ్ర దర్యాప్తు సమగ్ర సర్వే చేసి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ అనేది మొదలుపెట్టడం జరిగింది. అయితే కొంతమంది ఓ వర్గం వ్యక్తులు ముదపాక గ్రామంలో ఉన్నటువంటి విఆర్ఓ, అప్పటి విఆర్ఓతో చేతులు కలిపి ఒక దుర్బుద్ధితో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడికి ఎకరం ఉందనుకోండి, ఒక దొంగ పేరుని తెచ్చి వాడి పేరు మీద ఒక ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు ఇలాగా ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమణదారుల కింద ఎలాగో పట్టాదారుల కింద చేర్చే అవకాశం లేదు కదా, పట్టాలు ఎందుకంటే రికార్డు ఉంటుంది కాబట్టి. సో ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో, నిజమైన ఆక్రమణదారులు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళ పేర్లను తప్పించి కొంతమంది స్వార్థ ప్రయోజనాలకి కొంతమంది పలుకుబడి ఉపయోగించి ఆ అక్కడ ఉన్నటువంటి విఆర్ఓని వాళ్ళు దాఖలుపరుచుకొని ఈ తప్పిదాలు చేసినారు. కొన్ని పేర్లని ఎక్కువ ఎక్స్టెంట్, వాళ్ళకు ఉన్నది ఎకరం లేక అర ఎకరం అయితే ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాలు అని చెప్పి, కొంతమంది ఏడు ఎకరాలు అని చెప్పి, మూడు ఎకరాలు అని చెప్పి ఇలా రకరకాలుగా రాసుకొని వాళ్ళు ఒక లిస్టుని తయారు చేశారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి నిజమైన రైతులు మేమందరం కూడా ఆ రోజు ఆ రోజు మేము అక్కడ స్థానిక తహసీల్దార్ వారికి, అలాగే ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి మేమందరం వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలా ఇలాగా కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ యొక్క స్కీమ్ని తప్పుదో పట్టించే పరిస్థితుల్లోకి వెళ్తుంది, దయచేసి దీన్ని గుర్తించి దీన్ని సమగ్ర దర్యాప్తు చేసి మళ్ళీ రీసర్వే చేసి నిజమైన రైతుల్ని మీరు గుర్తించాల్సిందిగా కోరుతున్నాం. రీసర్వే చేసేటప్పుడు ఎవరైతే నాలుగు దిక్కులా ఉన్నటువంటి బౌండరీస్లో ఉన్నటువంటి ప్రతి రైతును పిలిపించి ఆ భూమిలో సమగ్ర దర్యాప్తు చేయండి అని చెప్పి మేము మా యొక్క సమస్యను వెలబుచ్చుకోవడం జరిగింది.
వెంటనే అప్పుడు అప్పటి ఉన్నటువంటి కలెక్టర్ గారు దీని మీద ఆదేశాలు జారీ చేసి ఇమీడియట్గా దాన్ని రీసర్వే చెయ్యండి అని చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ అక్కడ రీసర్వే జరిగింది. రీసర్వేలో నిజమైన రైతుల్ని నాలుగు పక్కల ఉన్నటువంటి రైతుల్ని పిలిపించి పంచనామాలు కూడా చేసి అధికారులు సమగ్ర దర్యాప్తు చేసి ఒక కొత్త సర్వే లిస్ట్ని ఏదైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళ సర్వే లిస్ట్ని ఫైనలైజేషన్ చేసి తర్వాత ఆ లిస్ట్ని బహిర్గతంగా ముదపాక గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేయడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి ఎవరైతే స్వార్థ ప్రయోజనాల కోసం ఒక ఎకరా ఉన్నాడు ఐదు ఎకరాలు పది ఎకరాలు రాసుకున్నారో వాళ్ళందరూ ఒక సిబ్బందిగా ఒక వర్గంగా ఏర్పడి ఏం చేశారంటే స్థానికంగా ఎవరన్నా పట్టుకొని మొత్తం మీద హైకోర్టుకి వెళ్ళి ఒక నాలుగైదు కేసులు వేశారు. హైకోర్టులో నాలుగైదు కేసులు వేశారు. కేసులు వేసి ఆ యొక్క ల్యాండ్ పూలింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని ఆపమని చెప్పి స్టే తెచ్చారు.